పేరు మేడం?
నా పేరు నిర్మల.
ఎక్కడుంటారు?
బండ్లగూడ.
మనకి కాల్షియం ఎవరు ఇచ్చారు మేడం వెస్టేజ్?
ధనక్క ఇచ్చింది.
మేడం ఇచ్చిందా? ఎన్ని రోజులు అవుతుంది మేడం?
అంటే అడ్వైజ్ చేసింది కాల్షియం. నాకు డాక్టర్ ఆల్రెడీ అపోలోకి వెళ్తే రాశారు, కాల్షియం వాడమని రాశారు. ఇంకా ఆ కాల్షియం అయితే వన్ టైం తినాలి అని అక్క చెప్పింది. ఈ కాల్షియం అయితే టూ టైమ్స్ తింటే బాగుంటుందిరా, ఒకసారి వాడి చూడని చెప్పింది. నిజంగా రియల్గా నేను ఆయిల్ అది వాడడంతో నాకు రిజల్ట్ అనిపించింది.
బాగుందా మేడం?
బాగుంది.
ఎవరికైనా చెప్పొచ్చా మరి?
అంటే చెప్పొచ్చు, డెఫినెట్గా చెప్తున్నాను కూడా నేను కూడా. ఎందుకంటే అలోపతికి వాడితే ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ అనేది ఉన్నదని నాకు తెలుసు, నేను ఫార్మసిస్టు. ఇది వాడడం వల్ల ఉండదు అని ఒక బిలీవ్ చేస్తున్నా కూడా.
రిజల్ట్ అయితే బాగుంది మేడం.
రిజల్ట్ అయితే నాకు, ఎందుకంటే నేను ఒక 3 మంత్స్ హాస్పిటల్ బాగా తిరిగాను, ఎంఆర్ఐ చేయించుకున్నాను, ఇంకా నా వల్ల కాలేదు. అంటే కొంచెం కూర్చోగలుగుతున్నా ఇప్పుడు, కింద అసలు కూర్చోలేను ఒక 3 మంత్స్ అసలు. ఇప్పుడు ఓకే, పర్వాలేదు, మొత్తం తగ్గిందని కాదు, ఇంకా ఇంకా వాడితే తగ్గుతుంది.
పర్వాలేదు. 50% అయితే వచ్చింది మేడం రిజల్ట్ 1 మంత్లో.
ఓకే, రిజల్ట్ అయితే ఉంది, షూర్గా ఉంది.
Okay madam, thank you madam.